ఇన్నాళ్ళకి నా కోరిక అయితే నెరవేరింది అనమాట. చాలా హ్యాపీగా ఉందండి. చెప్పాలంటే నేను డీజే ఎయిర్ త్రీ తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే అప్గ్రేడ్ అయిపోయింది. క్రాంతి అన్నకు ఒకసారి ఫోన్ చేస్తే డీజే ఎయిర్ త్రీ ఎస్ వచ్చింది తీసుకో అన్నారు. చెప్పాలంటే ఎయిర్ త్రీ పడిన ప్రైస్ కంటే జస్ట్ ఒక three thousand four thousand extra, అంటే కొంచెం అప్గ్రేడ్ కాబట్టి ఆ ప్రైస్కి అయితే ఇచ్చారు. బెంగళూరు హైదరాబాద్ కంటే చాలా the best price కి మనకు క్రాంతి అన్న అయితే కల్పించాడు అనమాట. దుబాయ్లో తీసుకుందాం అనుకున్నా లక్ష పదివేలు అన్నారు. కాకపోతే కస్టమ్స్ వాళ్ళు సంథింగ్ దండిగుంటారంటే అవన్నీ మనకు వద్దు. ఓకే అండి, anantapur లో మనకు చాలా the best price కంటే అంటే చెప్పాలంటే అక్కడికి ఇక్కడికి చాలా అంటే చాలా వేరియేషన్ అయితే ఉంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఫుల్ సాటిస్ఫాక్షన్ అండి. కూడా చాలా టెన్షన్లో ఉన్నాను, హ్యాపీ కూడా ఉంది. ఓకే, ఇదన్నమాట మొత్తం. బ్యాగ్ కూడా లెదర్ అండి, ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంది. కింద పన్నా కూడా అంత ఈజీగా మనకు డ్రోన్ కూడా ఈజీగా అయితే బ్రేక్ అవ్వదు, చాలా క్వాలిటీ ఉందన్నమాట. ప్రొఫైలర్స్ బా చాలా వచ్చాయి. ఎగ్జాక్ట్గా నేను ఒకటే వస్తుంది అనుకున్నాను, ఇవి చూస్తే చూడొచ్చు మీరే, త్రీ వచ్చాయి అనమాట సెట్స్ మొత్తం త్రీ వచ్చాయి. ఇవి కూడా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అలానే డ్రోన్ ఇదండి మెయిన్ మనకు, ఇదే అనమాట మెయిన్ పార్ట్. ఇది కూడా ఓపెన్ చేద్దాం. ప్యాకింగ్ కూడా చూడొచ్చు, అసలు ప్యాకింగ్ కూడా చాలా క్వాలిటీగా ఉంది. బ్యాగ్లోనే ఉంది కాబట్టి ఇంకా అసలు టెన్షన్ పడాల్సిన పనే లేదు. DJI Air three S మీకోసమే
తప్ప.
ఎయిర్ త్రీ ఎస్ anantapur లో ఎవరితో లేదు. ప్రెసెంట్ ఫస్ట్ కొనింది నేనే అనమాట. అది కూడా anantapur లోనే కొన్నా, మరి బెంగళూరుకి వెళ్ళలేదు, హైదరాబాద్కి వెళ్ళలేదు, దుబాయ్కి కూడా వెళ్ళలే. క్రాంతి అన్న కూడా బెస్ట్గా సజెస్ట్ చేశారండి. కింద చూడవచ్చు మీకు సెన్సార్స్ అయితే ఉన్నాయి. మామూలుగా సైడ్కి పైన అయితే ఉంటుంది అనమాట సెన్సార్. ఇక్కడ వచ్చేసరికి టూ అయితే ఉన్నాయి సెన్సార్స్. కిందకు వచ్చినప్పుడు ఏదైనా అడ్డు పన్నా కూడా మనకు ముందే సెన్సార్ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా తప్పుకుంటుంది. ఇది వచ్చేసరికి ఎన్డీ ఫిల్టర్ అండి. మామూలుగా అయితే సపరేట్ కొనాలి. Present DJI Air three S లో మనం కొనాల్సిన పనే లేదనమాట. అందులో మామూలుగా అంటే వీడియో దీనికి చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి ఎన్డీ ఫిల్టర్స్ అన్నమాట. ఇవి యూజ్ చేసుకొని బెటర్ అవుట్పుట్ బెటర్ క్వాలిటీ అయితే మీకు సన్లైట్ లో కానీ ఎగ్జాక్ట్ గా కలర్స్ కూడా ఉంటాయి అనమాట. దీంట్లో మంచి వీడియో అయితే మీకు అవుట్పుట్ ఎక్సలెంట్ గా ఇస్తాను. ఇది కూడా రావడం నాకైతే ఇంకా హ్యాపీగా ఉంది. ఆర్సీ టూ అండి ఇది వచ్చేసరికి మొబైల్ అవసరం లేదనమాట. ప్రెసెంట్ ఇది వచ్చేసి అప్గ్రేడ్ అయింది. ఇందులో కూడా చూడండి ఎంత బాగుంది. దీంతో కొత్త టెక్నాలజీ కాబట్టి మీకు బెటర్ అవుట్పుట్ అయితే ఇస్తాను. ఇందులో చూడొచ్చు cinematic, normal, sports mode three అయితే ఆప్షన్స్ ఉంటాయి. ఆప్షన్స్ వల్ల సినిమాలు తీయచ్చు, నార్మల్ వీడియోస్ తీయచ్చు, అలానే స్పోర్ట్స్ వీడియోస్ కూడా ఎక్సలెంట్ గా తీయచ్చు అనమాట. అంత బెటర్ అవుట్పుట్ అయితే మీకు వస్తుంది. వెహికల్స్ కి స్టీరింగ్ ఎలానో దీనికి కూడా లివర్స్ కూడా ఇచ్చారు అనమాట. అవి కూడా మీరు చూడొచ్చు. మనకు ఇవే కంట్రోలర్స్ ఇవి ఈ విధంగా సాఫ్ట్ ఉంది, ఈజీగా కంట్రోల్ చేయొచ్చు అనమాట. ఇదనమాట, ఈ విధంగా అయితే ఉంటుంది. ఆన్ అయిపోయింది అనమాట. డీజేఐ చూసారు కదా, అడ్వాన్స్ టెక్నాలజీతో ప్రెసెంట్ మన చేతిలో ఉందన్నమాట. మీకు మంచి బెటర్ వీడియోస్ కావాలనుకుంటే వెంటనే మనకి అయితే కాల్ చేయండి. ఆ విల్లాస్ కానీ వెంచర్స్ కానీ ఇంకా ఏదైనా పర్లేదు, ఒకసారి కాల్ చేశారంటే బెటర్ వీడియో మీకు అయితే అందిస్తాను హండ్రెడ్ పర్సెంట్. చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట. అన్బాక్సింగ్ అయితే చేసేసాం. ఇంకా అలానే బ్యాటరీస్ కూడా ఉన్నాయి. బ్యాటరీస్ చూద్దాం మరి. అయ్యయ్యో రెండే ఉన్నాయి, టెన్షన్ పడద్దండి. ఓన్లీ దీంట్లో రెండు మాత్రమే ఇస్తారనమాట. మూడో బ్యాటరీ ఎక్కడికి పోలేదు, మన వాడు తీసుకున్నాడు ఆల్రెడీ. ఓకే, ప్రెసెంట్ అయితే మరి చూద్దాము. పవర్ ఆఫ్ పవర్ ఆన్ ఉంది. ఇది వచ్చేసి మనకు బ్యాటరీస్ ఏమన్నా అంటే డ్యామేజ్ కాకుండా పవర్ ఆఫ్ పవర్ ఆన్ అయితే చేసుకోవచ్చు. అలానే టైప్ సి ఛార్జింగ్ ఛార్జింగ్ ఎక్కించుకోవడానికి టైప్ సి ఉంది. అలానే చూడొచ్చు ఇక్కడ లాక్స్ కూడా వచ్చాయన్నమాట. ఇవి వచ్చేసరికి మనకు బ్యాటరీస్ మామూలుగా పడిపోతాయి అనే టెన్షన్ లేదు. ఇటువంటి టెక్నాలజీ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. ఇదిగిన ప్రెస్ చేస్తే మనకు ఇంకా బ్యాటరీ అనేది వచ్చేస్తుంది, ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఓకే, విజిట్ చేయండి anantapur లో లస్సీ సెంటర్ కి, కమలానగర్ లో ఉంటుంది అనమాట, పక్కనే. ఏనా వచ్చేసినావా?
కంగ్రాచులేషన్ బ్రో, నీ కోరిక ఇన్నాళ్ళకి నెరవేరింది.
Thanks అన్న, thanks అన్న, నీ వల్ల చాలా the best price ఇచ్చినావు, నేనైతే అసలు మర్చిపోలేను అన్న.
I so happy
మీరు కూడా ఫ్రెండ్స్ ఒకసారి అయితే విజిట్ చేయండి, మీకు వచ్చేసి చాలా బాగుందన్నమాట అడ్వాన్స్ టెక్నాలజీతో. ఇంకా మీకు కొత్త వాళ్ళైనా సరే ఒకసారి, నేను కూడా కొత్త అనమాట ఫస్ట్ టైం. ఓకే, నాకు ఎందుకంటే అన్న నేర్పిస్తాడు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు కూడా కొత్తగా తీసుకోవాలనుకున్న వాళ్ళు కానీ లేదంటే ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి కూడా ఒకసారి ఫోన్ చేయండి. అడ్వాన్స్ టెక్నాలజీతో ఉన్న డ్రోన్స్ తీసుకునే వాళ్ళు ఒకసారి అన్నని కాంటాక్ట్ అయ్యారంటే బెటర్ గా మీకు అయితే డ్రోన్స్ అందిస్తాడు. అలానే ప్రైస్ కూడా ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదనమాట. మన anantapurలో ఉండేవాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. చెప్పనా మీ మాటల్లో?
బ్రో. ఇప్పుడు చాలా మందికి డ్రోన్ డ్రోన్ అంటున్నారు. పదహైదు వందల్లో కూడా డ్రోన్ వస్తున్నాయి కానీ దాని వర్త్ ఏమి, దాన్ని ఎంత యూస్ చేసుకోవాలి, ఇప్పుడు చిన్నపిల్లలు షర్ట్ వేసుకుంటే వీనికి అవుతుందా కాదా అని ఎట్లా ఆలోచిస్తున్నారు. అలా వాళ్ళ టాలెంట్ ఉండే వాళ్ళకి ఏ డ్రోన్ వాడాలో ఎవరికి ఎలా అర్థం కాదు. దీంట్లో ఫీచర్స్ ఎలా ఉంటాయి, బ్యాటరీ బ్యాకప్ ఎలా ఉంటాయి, సెన్సార్స్ ఎలా ఉంటాయి, సిగ్నల్స్ జామ్ అయినప్పుడు ఎలా ఉంటుందని సబ్జెక్ట్ నాలెడ్జ్ లేకోకుండా చాలా మంది అమ్మేవాళ్ళు ఉన్నారు. పెద్ద పెద్ద షోరూమ్ లో కూడా అమ్మినా కానీ నీకు ఎక్స్ప్లెనేషన్ చేయరు. అయినా కానీ నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ పర్సన్, అంటే ఫోటోగ్రాఫర్గా ఎక్స్పీరియన్స్, నేను ఒక డ్రోన్ ఆపరేటర్ కాబట్టి వెల్ విషర్గా మీరు ఏ డ్రోన్ తీసుకుంటే బాగుంటుందని రెఫర్ చేసి నేను ఇవ్వను. మీరు ఎప్పుడైనా కానీ సజెషన్ తీసుకోవడానికి నాకు ఛార్జ్ చేయాల్సిన పని లేదు, మీకు ఎక్స్ప్లెనేషన్ చేసేదానికి కూడా ఛార్జ్ చేయాల్సిన పని లేదు. నా సర్వీస్ మీకు ఇవ్వడానికి అందుబాటులో ఉంటాను.
హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు అందుబాటులో ఉంటారు.
క్రాంతి ఫోటోగ్రఫీ అండి, కమలానగర్. నాకు
ఇంకా అలానే దీనికి సంబంధించి యాక్సెసరీస్ కానీ అన్న దగ్గర అవైలబుల్ ఉంటుంది.
అన్ని పెన్ డ్రైవ్లు కానీ, ట్రైపాడ్స్ కానీ, మొబైల్ సెల్ఫీ స్టిక్స్ కానీ, మైక్స్ కానీ ప్రతి ఒక్కటి మీ సర్వీస్ కోసం పెట్టుకున్నాను.
ఈవెన్ మీకు ఛార్జెస్ కూడా
మీకు డీజే చార్జెస్ ఏదన్నా ఎవరికైనా స్పేర్స్ కూడా అమ్ముతానండి, సర్వీస్ కోసమే చేస్తున్నాను అనేది మీ అభిమానం మా మీద ఎప్పటికీ చూపించాలని కోరుకుంటున్నాను.
అలానే యూట్యూబర్స్ కూడా చెప్తున్నాను, లైక్ ప్రైవేట్స్ అన్నీ ఉంటాయి.
యూట్యూబర్స్ కోసం నేను నేను ఈ సేల్స్ స్టార్ట్ చేశాను. అది ఇంతవరకు వచ్చింది నాకు.
మీరు కూడా ఏది ఉన్నా కానీ నాకు ఓపెన్గా అడగండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు తెలియంది కూడా చెప్పేకి నేను ట్రై చేస్తాను, మీకు తెలిసింది కూడా మాకు చెప్పేకి ట్రై చేయండి. ఆ ఎక్విప్మెంట్ నేను తెచ్చి తెప్పించి మీకు మంచి బడ్జెట్లో, బెస్ట్ బడ్జెట్, బెంగళూరు హైదరాబాద్ ఎక్కడికి వద్దండి. నేను ఆ ప్రైజుల కన్నా ఇంకా వంద రూపాయలు రెండు వందలు వెయ్యి రూపాయలు తక్కువ అలాగే ఉంటాయి కాబట్టి మీరు ఎంక్వైరీ చేసి వచ్చి నా దగ్గర తీసుకోండి.
వెళ్ళాలంటే మళ్ళీ చార్జెస్ కూడా ఎక్కువ అయిపోతాయి. ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ కూడా మరి ఎక్స్ట్రా అవుతాయి.
ఇప్పుడు హైదరాబాద్ బెంగళూరుకి నాకు five to ten thousand variation వస్తుంది, అంటే ఎక్కువని కాదు తక్కువ వస్తుంది.
మీకు చార్జెస్తో కలిపి అది కూడా
చార్జెస్తో కలిపి మీకు ట్వంటీకే వస్తుంది. మీకు ఇప్పుడు సపోజ్ వన్ ల్యాక్ పడింది అనుకోండి, మీరు అక్కడ పోయేకి మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ థౌసండ్ పోతుంది. ఒకరే పోరు కదా, ఇంకొకరు పోతారు. అలాగా మన దగ్గరికి వచ్చారనుకోండి, ఆ వన్ ల్యాక్లోనే మీకు ఫైవ్ టు టెన్ థౌసండ్ తక్కువ పడుతుంది.
పైగా ట్రస్టెడ్ మీకు దగ్గర సీల్ బాక్స్.
ట్రస్టెడ్ సీల్ ఇస్తామండి మనం, సీల్ కంపెనీ సీల్ ఇస్తాము. మీరు ఏ విధమైన యాక్సరీస్ అయినా కానీ మీకు అవైలబుల్గా మీకు twenty four by seven service ఇస్తున్నాను నేను. అలా
వెంటనే ఇంకా విజిట్ చేయండి. ఒకసారి అడ్రస్ క్లియర్గా చెప్పాను,
క్రాంతి డిజిటెక్ మార్కెటింగ్ అండి మన ఫర్మ్ నేమ్ వచ్చి సేల్స్ది. మంది క్రాంతి ఫోటోగ్రఫీ అని ఫోటో స్టూడియో అంత కాంబినేషన్ ఒకటేనండి. కమలానగర్లో ఎస్ఆర్ఎస్ రెసిడెన్స్ ఉంది కదా, ఎస్ఆర్ఎస్ కన్నా రెసిడెన్స్ కన్నా ముందు లస్సీ పాయింట్ ఉంటుందండి, అది గుర్తుపెట్టుకోండి. ఆ లస్సీ పాయింట్కి near by Anu book centre ఉంది, దాని అప్స్టైర్ సెకండ్ ఫ్లోర్ అండి. మన ఆఫీస్ ఒక్కసారి విజిట్ చేయండి, ఏం పర్చేజ్ చేయొద్దండి. విజిట్ చేసిన తర్వాత నా దగ్గర పర్చేజ్ చేయండి. ఫస్ట్ మీకు ఏ డౌట్ వచ్చినా అడగండి. కెమెరాస్ కూడా సెకండ్ హ్యాండిల్ కెమెరాస్ కొత్తవి, మీ బడ్జెట్లో మీకు ఏ పర్పస్ మీద అని ఎక్స్ప్లెనేషన్ చేసి మీకు తెప్పించి ఇస్తాను. Okay, thank you.
Visit చేయండి. అలానే మన డ్రోన్ సర్వీసింగ్ కూడా వినియోగించుకోండి. చాలా thanks అన్న, నాకైతే చాలా ఫుల్ సాటిస్ఫాక్షన్, చాలా బాగుంది, హ్యాపీ.
మీకోసం సర్ప్రైజ్ గిఫ్ట్ బ్రో.
నా స్టోరేజ్ కూడా ఇచ్చావన్నా.
ఇందులో స్పెషాలిటీ ఏమంటే టూ హండ్రెడ్ ఎంబీబీఎస్ స్పీడ్ అనేది డ్రోన్కి ప్రెజర్ పడదు.
ఓకే అన్న,
ఇంకోటి ఆ స్పీడ్ క్యాప్చర్ చేస్తుంది, ఫోర్ కే సపోర్టెడ్ కూడా తీసుకోవచ్చు.
సిక్స్టీ ఫోర్ ఇచ్చినావు అన్న, వన్ ట్వంటీ ఎయిట్కి వచ్చింది
నేను అదే మనం మీకు సిక్స్టీ ఫోర్ ఇచ్చాను బ్రో.
ఎందుకన్నా?
ఎందుకంటే ఎందుకంటే ఇది వన్ ట్వంటీ ఎయిట్ జీబీలు టూ ఫిఫ్టీ సిక్స్ జీబీలు వేస్తారండి ఇవి. ఎందుకంటే మెమరీ కార్డ్ అనేది తాత్కాలికం, డేటా ట్రాన్స్ఫర్ చేసేంత వరకే మనకు గ్యారంటీ. ఎప్పుడైతే మనము పీసీలోను స్టోరేజ్ చేసుకుంటామో అది ఫుల్ స్టోరేజ్. ఈ ఎప్పుడైతే వన్ ట్వంటీ ఎయిట్ డేటా మన దగ్గర ఉన్నాయని మనం గ్యాప్ ఉందని తీసుకుంటుంటాము, ఎప్పుడైనా ఎర్రర్ వచ్చి చిక్కుపోయింది అనుకోండి, ప్రోగ్రామ్ అంతా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి సిక్స్టీ ఫోరే రెఫర్ చేస్తానండి.
కొలాప్స్ అయిపోతుంది.
చాలా మంది ఫోటోగ్రాఫర్లు ఎంత జీబీలు వచ్చినా కానీ సిక్స్టీ ఫోరే రెఫర్ చేస్తాను. మీరు కూడా సిక్స్టీ ఫోరే వాడండి, ఒక నాలుగు చిప్పులు వాడండి దాని బదులు.
చాలా thanks అన్న, గిఫ్ట్ గానే ఇచ్చావు, అలానే మంచిగా సజెస్ట్ కూడా చేసావు. చాలా నీ మేలు వచ్చేసి మర్చిపోలేను అన్న, ప్రతిగా ఉంది.
నువ్వు బాగా డెవలప్ అయ్యి ఇలాంటివి ఇంతకన్నా పెద్ద డ్రోన్ వాడాలా, నువ్వు ఫ్లైట్లో పోవాలని కూడా కోరుకుంటున్నాను తమ్ముడు.
వాళ్ళ వల్ల సాధ్యమవుతారు, మరి చూద్దాం మరి. ఓకే, మీకోసం అయితే రెడీగా డ్రోన్ అయితే ఉంది, విజిట్ చేయండి. మంచిగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.